సిద్దిపేట జిల్లాలోని హుస్నాబాద్ నియోజకవర్గంలో రేషన్ షాపులో సన్న బియ్యం పంపిణీ చేసిన BC రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. హుస్నాబాద్ బూడుగ జంగాల కాలనీలో పౌర సరఫరాల శాఖ తెలంగాణ ప్రభుత్వం ద్వారా తెల్ల రేషన్ కార్డుదారులకు సన్న బియ్యం పంపిణీ పథకం ప్రారంభోత్సవం. ముఖ్య అతిథిగా హాజరైన రవాణా మరియు BC సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రజాపాలన ప్రభుత్వంలో అందరికీ ఆహార భద్రత దేశంలోనే చారిత్రాత్మక నిర్ణయం. తెల్ల రేషన్ కార్డు ఉన్న మహిళలకు సన్న బియ్యం పంపిణీ చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా collector Manu Chaudhary, additional collector Abdul Hameed, Siddipet గ్రంథాలయ సంస్థ chairman Lingamurthy, Husnabad market committee chairman Tirupati Reddy, PSC chairman Shivayya. మంత్రి పొన్నం ప్రభాకర్ దేశంలోనే మొదటిసారిగా తెలంగాణ ప్రభుత్వం సన్న బియ్యం పంపిణీ పథకాన్ని ప్రారంభించింది.
మీరు కూర్చుంటే వెనుక వాళ్ళకు పంపించడం జరుగుతుంది. అక్కడ చైర్స్ కూడా ఉన్నాయండి, ఆ సైడ్ అది కూర్చోండి, ఎవరు నిలబడకూడదు, అందరూ కూర్చోవాల్సింది కోరుతున్నాం.
ఇక్కడ కూడా కూర్చోరు.
ఇంకా అందరూ కూర్చోవాల్సింది. ఇటు సైడ్ డాష్ రైట్ సైడ్ కూర్చోండి ప్లీజ్. అంత కాలేదు, ఇంకా కొంచెం అమ్మ ఒక 2 మినిట్స్ ఆగండి. సార్ లాస్ట్ సన్మానం. ఉగాది రోజు ప్రారంభించడం జరిగింది మొట్టమొదటిసారి గౌరవ సీఎం గారి చేత. తదుపరి ఈ రోజు మనకు ఇక్కడ సిద్దిపేట రోజుల్లో ఎక్కువగా యూస్ అనేది చేయలేకపోయింది. ఈ కుటుంబం వరకు అందరం కూడా సన్నబియ్యం తినాలనే ఆలోచన ఉంటుంది. ప్రభుత్వము మనం ఇచ్చేటువంటి రైస్ అనేది పంపిణీ అనేది ప్రారంభిస్తున్నాము. కాబట్టి ఇది మంచి చక్కటి మంచి కార్యక్రమం అనేది పెట్టడం కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. తదుపరి కార్యక్రమాన్ని
అందరికీ నమస్కారం. నేను డీలర్ను.
చైర్మన్, సింగిల్ చైర్మన్, మొన్ననే మున్సిపల్ అంటే పదవి విరమణ చేసినటువంటి కౌన్సిలర్లు, డీలర్లు కూడా ఇక్కడ ఉన్నారు. అన్న ఇది చేసి ఇప్పుడే పోతరంలో మన వడ్ల కొనుగోలు కేంద్రం.
ఇక రానాలంటే మరి అందరికి వస్తున్నట్టే కదా. 200.
సార్ ఇప్పుడు
లైన్.
సన్న బియ్యం చౌక ధరల దుకాణం ద్వారా రేషన్ కార్డులు వాళ్ళకి ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేసుకునే ఈ సందర్భంలో పాల్గొన్నటువంటి అక్కా చెల్లెలందరికీ పేరు పేరున నమస్కారం, ఉగాది శుభాకాంక్షలు. దేశంలోనే మొట్టమొదటిసారి ప్రజలు రోజు ఉపయోగించేటువంటి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం మొన్న ఉగాది రోజు ముఖ్యమంత్రి గారు నల్గొండ జిల్లాలో ప్రారంభోత్సవం చేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని చౌక ధరల దుకాణాల 17,263 చౌక ధరల దుకాణాల ద్వారా 2,91,000 చిల్లర రేషన్ కార్డులకు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు మీ అందరి చప్పట్ల ద్వారా ప్రారంభోత్సవం చేసుకుంటామని సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. ఇంతకుముందు దొడ్డు బియ్యం ఇస్తే ఇంటికి తీసుకోకముందే వేరేటోళ్ళకి ఇచ్చేయడమో, చౌక ధరల దుకాణం ఆయనకి వాపసు ఇచ్చి 5 10 ఇయ్యవా మాకెందుకు ఎవరు తింటారనే మాటనో అనేక రకాలుగా ఇబ్బందులు ఉండే. కానీ ఇలా రేషన్ షాప్ డీలర్ అక్క లక్ష్మి అయిపోయారు స్వరూప్ అక్క దగ్గర ఒకవేళ రేషన్ కార్డు ఎవరు అని మిగిలిపోతే ఇంటికి వచ్చి తీసుకుంటారు. ఇప్పుడు ఎవరు ఊకోరు. ఇలా తప్పకుండా ఇవి మనం తినేటువంటివి. ప్రభుత్వం అందరికీ బాగుండాలి, ఆరోగ్యాలు బాగుండాలి, అందరికీ మారుతున్న కాలానికి అనుగుణంగా సౌకర్యాలు కలగజేయాలని సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం మీ అందరి ఆశీర్వచనంతో ఎన్నుకోబడ్డ ఈ ప్రభుత్వం ప్రారంభోత్సవం చేస్తా ఉంది. కోటి మంది మహిళల్ని కోటేశ్వరులు చేయాలని పావలా వడ్డీతో సహా ప్రభుత్వమే జమ చేస్తూ అనేక రకాల కార్యక్రమాల్లో మిమ్మల్ని భాగస్వామ్యం చేస్తా ఉంది. ఇలా 200 యూనిట్ల ఉచిత విద్యుత్ 200 లోపల కాల్చుకున్న వాళ్ళందరికీ ఇస్తుంది. ఇక్కడ ఎంతమందికి వస్తుంది ఒక్కసారి చేయలేము. 200 యూనిట్లు కరెంట్ ఫ్రీ వచ్చిన ప్రజలు 500కి సిలిండర్ ఇవ్వాలంటే కేంద్ర ప్రభుత్వం సరైన విధంగా ఒప్పుకోలే. లేకపోతే మీకు ఇచ్చే సబ్సిడీని కేంద్రానికి ముందే కడతాం, కన్జ్యూమర్ దగ్గరికి 500 తీసుకోవాలి, మళ్ళీ వాళ్ళ ఖాతాలలో తిరిగి పడేటువంటి అద్దు అని చెప్తే అది జరగలేదు. వాటి కొద్దిగా ఇబ్బంది ఉన్నది. నేను దాంట్లో గ్యాస్కు సంబంధించిన దాన్ని కూడా ఎప్పటికప్పుడు స్ట్రీమ్ లైన్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి ఆర్టీసీలో మహిళలందరూ కూడా అక్కా చెల్లెలు ఉచితంగా ప్రయాణం చేస్తా ఉన్నారు, బస్సులను చేస్తా ఉన్నాం. మిగతా ఇంకేదైనా కార్యక్రమాలకు సంబంధించి కూడా ఈరోజు తప్పకుండా తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం ఏవైతే చెప్పిందో అవన్నీ ఒక్కొక్కటిగా చేసుకుంటా పోతా ఉన్నాం. రాష్ట్రం 6 లక్షల నుంచి 7 లక్షల కోట్ల అప్పు ఉంటే వాటిని ఏ విధంగా మిత్తిని దాన్ని మళ్ళీ కట్టేటువంటి కిస్తు కట్టుకుంటా పోతుంది. ఏ ఒక్క పాత కార్యక్రమం రద్దు చేయకుండా రైతులకు 2 లక్షల రూపాయల లోపల రుణమాఫీ చేసి అనేక రకాల కార్యక్రమాలు తీసుకుంటా ఉంది. ఇంకా చేయాల్సి ఉన్నాయి. 5 ఏళ్లకు ఎన్నిక కాబట్టి ప్రభుత్వం ఇప్పటికీ అన్ని జరిగినాయి చెప్తలేం, కానీ జరిగేటువంటి పనులను కూడా తప్పకుండా చేసే బాధ్యత మాది. మీ అందరి సహకారంతో, మీ అందరి ఆశీర్వాదంతో ఈ మాట మనం చేస్తా ఉన్నా. ఇవాళ సంతోషకరమైనటువంటి దినంలో ఇంకా రావాల్సిన వాటి గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ఇవాళ ఏ సన్న బియ్యం పంపిణీ జరుగుతోందో దాని పట్ల అందరూ సంతోషంగా దయచేసి ఉగాది నిన్ననే ప్రారంభం జరిగినది. ఇవాళ మీ ఊర్లో హుస్నాబాద్ ఈ కార్యక్రమం జరుగుతోంది. ఈ కార్యక్రమాన్ని వినియోగించుకొని భవిష్యత్తులో మీ ఆరోగ్యాలకు సంబంధించి కూడా మీ అందరూ కోరుతా ఉన్నా. సన్న బియ్యం ఒక్కటి తినంగానే ఆరోగ్యం అయితే అంటలేను. కొంత ఆరోగ్యానికి సంబంధించి ఆసుపత్రి ఉంది. అందరు నాకేం బాగున్నా అనుకోకుండా ఒకసారి చెక్ చేయించుకోండి. మందులు ఉచితంగా ఇస్తారు. ఏదైనా ఇబ్బంది ఉంటే నేను మీ ఎమ్మెల్యేని అడగండి. ఇంకేదైనా సమస్యలు ఉంటే కూడా వీలైనన్ని సమస్యలు పరిష్కరించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. చదువుకునే పిల్లలకు సంబంధించి కావచ్చు, లేదా హాస్టల్ ఉండే పిల్లలకు 40% ఛార్జీలు పెంచి సరైన భోజనాలు అందించేది కావచ్చు. ఇట్లా రకరకాల కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఇవాళ తప్పకుండా ఇంకా చేయాల్సి ఉన్నాయి. వాటన్నిటిని మీ అందరి ఆశీర్వచనంతో తప్పకుండా చేస్తామన్నటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ, ఈ రోజు జరుగుతున్న ఈ కార్యక్రమం ఒక చారిత్రాత్మక కార్యక్రమం. సన్న బియ్యం ఎవరు